ఇరవై రెండు అని చెప్పిన బస్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Renault Triber R X Z top end model, alloy wheels, A B S brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, auto climate control A C రాదు దీనికి. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Seven seater, petrol engine, manual transmission, silver colour. బండి మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. Left side second door replace అయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు లెఫ్ట్ సైడ్ the second door ఒకటి రీప్లేస్ అయింది. హైదరాబాద్ రిజిస్ట్రేషన్. డెబ్బై ఐదు వేల ఒక వంద తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు డిసెంబర్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తే. ఒకసారి బండి మొత్తం చూడరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ బంపర్తో సహా ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ గేర్ బాక్స్ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు సార్. కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగింది. Right side chassis okay, right side apron okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానట్. ఇప్పటివరకు బానట్ పాన పెట్టలే. బానట్ కాదు. ముంగట టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఈ లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పైన చిన్న డెంట్ ఉంది. ఈ డోర్ రీప్లేస్ అయింది సార్, ఈ షోరూమ్ నుంచి వచ్చిన డోర్ కాదు. సెవెన్ సీటర్ మాన్యువల్. వెనకాల రోలో కూర్చోవాలంటే ఈ సీట్ ఫోల్డ్ చేసి వెళ్ళాలి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్. బండి ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. నార్మల్ ఏసీ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ లేదు. ఓన్లీ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Seven seater manual transmission, Telangana local బండి సార్. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. స్టెప్నీ టైర్ లేదు. స్టెప్నీ టైర్ లేదు కదా, అంటే ఇప్పుడు ఇచ్చు లేదా?
ఏం చేసినావు మరి నువ్వు? చూడవా బండి తీసుకొచ్చేటప్పుడు బండ్లు ఏముంది? సార్ ఏమంటుండంటే స్టెప్నీ టైర్ లేదు లేదని చెప్పు అంటుండు. అట్లా నడవది కొనియాలని చెప్పిన. బండికి రియర్ కెమెరా ఉంది, వెనక గ్లాస్ కూడా ఒరిజినలే, dickey door original. Right side tank cap కింద చిన్న గీత ఉంది. వెనకాల టైర్లు జెన్యున్ ఉన్నాయి సార్, కొంచెం సిక్స్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ముంగట టైర్లు మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంటే ఉన్నాయి. Manual transmission, petrol engine, Renault Triber R X Z T S బండి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ముప్పై ఏడు డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. Four power windows, power steering వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. కేవలం ఏమైంది చాపి ఇది పుష్ బటన్ స్టార్ట్. దీనికి రిమోట్కి ఇట్లా వస్తుంది. దీని తాళం చూడు ఎంత బందోబస్తు ఇచ్చిండో. పిల్లలు ఆడుకునే రిమోట్ లెక్క ఉంటుంది. ఇంత పెద్ద కంపెనీ కార్ ఇది. డెబ్బై ఐదు వేల ఒక వంద తిరిగింది sir original reading. Steering controllers ఉన్నాయి, Bluetooth connection, music system, normal A C వచ్చింది. ఐదు లక్షల యాభై వేలు బండి ధర సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే లాక్ అవుతుందా డోర్ వేసేస్తే? మరి తాళం ఉంటే ఎట్లా? ఓరిని ఐదు యాభై చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.